మే ద్వాదశ రాశులు ఒక్కసారి చూసుకున్నట్లయితే మే నెల మనకి దానికన్నా ముందు ఏంటంటే మనకి ఈ మే 2వ తారీఖు నుంచి అంటే మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి గురుడు మారబోతున్నాడు కాబట్టి సో ద్వాదశ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఒక్కసారి చూసుకున్నట్లయితే సో మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు అనే దాని గురించి ఒక్కసారి మాకు తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ముందుగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, గోచారం వేరు, గ్రహచారం వేరు.
గ్రహ
గోచారంలో మనకు ప్రతి గ్రహాలు మారుతూ ఉంటవి. సంవత్సరానికి ఒకసారి గురువు, అదేవిధంగా 2.5కు ఒకసారి శని గ్రహము ట్రావెల్ చేస్తూ ఉంటుంది. కానీ మీరు పుట్టినప్పుడు ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని ఒక పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని ఆధారంగా తీసుకొని మనము చూసేటువంటి లగ్నము, ఆ యొక్క లగ్న కుండలి, 12 చక్రాసు, ఏ ఏ గ్రహము ఎక్కడైతే ఉన్నది అనేటువంటిది మాత్రం నిజము. ఎందుకంటే ఈ గోచారాన్ని పట్టుకొని మనము ఎక్కువగా కూడా ఇది వందలో ఇప్పుడు సురేషు అనేటువంటి పేరు గల వ్యక్తులు కొన్ని వందల వేల మంది ఉన్నారు. నరేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. రమేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. కనుక ఎవరికి ఏది సెట్ అవుతుంది అనేటువంటిది మనకు చాలా కష్టం.
చెప్పలు. అవును.
కనుక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మస్ట్. మాకు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం లేదు అనుకుంటే ప్రశ్నాశాస్త్రం మీద చూడవచ్చును. లేదు అనుకుంటే పిల్లల డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మీద నుండి మీది కూడా కనుక్కోవచ్చు, ప్రజెంట్గా ఎట్లా ఉంది ఏమిటి అనేది.
ఓకే.
విన్నారా? అది ఆ రకంగా ముందుకు వెళితే బాగుంటుంది. మరి ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహము అనేటువంటిది ఎగ్జాక్ట్గా మనకు గురువారం రోజు తెల్లవారుజామున అంటే అర్ధరాత్రి మిడ్ నైట్ 1:1:15 మార్పు చెందేటువంటి పరిస్థితి ఉన్నది. మేషంలో ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహము వృషభ రాశిలోకి రావడం జరుగుతున్నది. మరి దీని మార్పు వలన కేవలం ఒక గురుగ్రహము మారితే వచ్చేటువంటి ఫలితాలు అనేటువంటిది కాకుండా గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ అనేటువంటివి ఉంటుంది.
ఓకే.
ఓవరాల్గా 9 గ్రహాలలో ఈ 3 గ్రహాలకు ఎక్స్ట్రా లుక్స్ ఉంటుంది. కుజునికి ఉంటున్న స్థానం నుండి 4వ స్థానము, 7వ స్థానము, 8వ స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. అదేవిధంగా శని భగవానుడు లగ్నాన్ని 3వ స్థానము, 7వ స్థానము, 10వ స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. గురువు కూడా ఉంటున్నటువంటి స్థానం నుండి 159 159 అంటే 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 9వ స్థానాన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాడు.
ఓకే. 9వ స్థానాన్ని
అంటే తన లుక్స్ అక్కడ పడుతూ ఉంటాయి. కేవలం ఒక గురువు ఉన్నటువంటి స్థానం కాకుండా మరి ఈ లుక్స్ వల్ల కూడా జరిగేటువంటి రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం.
చూడు. ఓకే.
వృషభ రాశి వారికి సంబంధించి మరి యొక్క గురుగ్రహము మార్పు వలన వీరికి కాస్త లగ్నంలో గురువు రావడం చేత లక్ష దోషాలున్నా తొలగిపోతాయి అంటారు, కానీ కొన్ని ఇబ్బందులు అయితే ఉంటుంది తప్పకుండా కూడా. లగ్నాతు గురువు ఉన్నట్టయితే స్థాన చలనం కానీ, నివాసంలో మార్పు కానీ, ప్రదేశ మార్పులు కానీ, కాస్త ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మరి వీరికి వృషభ రాశి వారికి లగ్నాతు గురువు ఉండడం చేత లావు అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది.
లావు, ఓకే, బరువు ఎక్కువ పెరుగుతారు.
బరువు పెరిగేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క 1 ఇయర్లో. 100% కూడా మీరు చెక్ చేసుకొని ఈ వీడియో సేవ్ చేసుకొని కామెంట్ పెట్టవచ్చు 1 ఇయర్ తర్వాత, విన్నారా?
<laughs> ఓకే
మరి లగ్నాతు గురువు ఉండి వీరికి పంచమ దృష్టితో చూడడం జరుగుతుంది. లగ్నాతు గురువు ఉండి పంచమ దృష్టిని చూడడం చేత తప్పకుండా వీరికి సంతానము కలగని వారికి సంతానం జరగడం కానీ, లేదా విదేశాలకు ప్రయాణం చేసేటువంటి వారికి విదేశీ ప్రయాణం కానీ, సెలబ్రిటీ హోదాలో ఉండేటువంటి వారికి చక్కటి అవకాశాలు దక్కడం కానీ, మంచి మంచి వారు పరిచయం అవ్వడం కానీ, ఇంకా చూసుకున్నట్టయితే వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి పరిస్థితి కానీ, ఇక్కడ సప్తమ దృష్టి కూడా ఉంటుంది గురువుది.
ఓకే.
కనుక వృషభ రాశి వారికి వివాహం జరగటం లేదు అనేటువంటి వారికి ఈ మే నెలలో కానీ ఈ 2024లో, ఎందుకంటే 1 ఇయర్ ఉంటాడు కనుక గురువు గారు తప్పకుండా కూడా సెట్ అవుతుంది వారికి.
ఓకే.
ఇంకా వివాహం సెట్ అవ్వడము అలా సడన్గా తప్పకుండా కూడా మంచి పొజిషన్కి వెళ్ళేటువంటి పరిస్థితి. పంచమ దృష్టిలో ఉండేటువంటి గురువు వలన మనోవాంఛ సిద్ధి అంటే దైవానుగ్రహము కావచ్చును, ఇంకా తీర్థయాత్రలు ఏమైనా ఉన్నా వెళ్ళి రావచ్చేటువంటి పరిస్థితి, శారీరక శ్రమకు తగినటువంటి ఫలితం దొరికేటువంటి పరిస్థితి, ఇంకా ధన లాభము, బంధు వృద్ధి, గృహ ప్రవేశాలు ఏమైనా ఉన్నా కూడా గృహానికి సంబంధించినటువంటి విషయాలు ఏమైనా చేసుకునేటువంటి పరిస్థితి.
తీర్థయాత్రలు.
ఇలా వీరికి ఈ యొక్క గురువు పంచమ దృష్టి వలన వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది.
ఓకే
మరి ఇదే గురువు 9వ స్థానాన్ని కూడా చూడడం జరుగుతుంది. కనుక తండ్రికి సంబంధించి ఇబ్బందులు, తండ్రికి సంబంధించినటువంటి లావాదేవీలలో మైనస్ జరగడము, తండ్రికి సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ రావడము, తండ్రితో విభేదాలు ఏర్పడడం.
ఓకే.
తండ్రితో మాట్లాడేటప్పుడు ప్రేమగా మాట్లాడండి వృషభ రాశి వారు, విన్నారా?
ఓకే ఓకే.
తండ్రి గారితో మాట్లాడేటప్పుడు చాలా ప్రేమగా అభిమానంగా మాట్లాడండి. వారేమైనా కోపంగా మాట్లాడినా కూడా సైలెన్స్గా ఉండండి
సో అలా ఉండడం వల్ల మంచి జరుగుతుంది ఓకే.
తప్పకుండా. వీరు వృషభ రాశి వారు ఖచ్చితంగా కూడా దత్తాత్రేయ స్వామి పారాయణం కానీ, చరిత్ర పారాయణం కానీ, లేదా గురు చరిత్ర పారాయణం కానీ, దత్తాత్రేయ స్వామి నామాలు ప్రతిరోజు చదువుకోవడం కానీ చేసినట్టయితే 108 నామాలు మంచి ఫలితం ఉండబోతున్నది. తప్పకుండా ఆల్ the best వృషభ రాశి వారు.